నమస్తే. రామాయణం మనకు తెలిసిన ఒక కథ మాత్రమే కాదు, జీవితాన్ని నేర్పించే పాఠశాల. కోట్లాది మంది భారతీయుల మనసులను తాకిన ఈ ఇతిహాసంలో మన రోజువారీ జీవితానికి అవసరమైన ఎన్నో సూత్రాలు దాగి ఉన్నాయి. రాముని చూడండి, తండ్రి మాట కోసం సింహాసనాన్ని వదులుకున్నాడు. ఇది వ్యక్తిగత సుఖం కంటే ధర్మం ఎంత గొప్పదో నిరూపించబడింది. ఇక సీత రాముడితో అడవులను, కష్టాలను పంచుకుంది. ఇది నిజమైన ప్రేమకు, త్యాగానికి నిదర్శనం. అలాగే హనుమంతుడిని ఎలా మర్చిపోగలం? రాముడి పట్ల ఆయనకున్న అచంచలమైన భక్తి, నిస్వార్థ సేవ, ఉన్నతమైన ఆశయాల కోసం మనల్ని మనం ఎలా అంకితం చేసుకోవాలో చూపిస్తాయి. రావణుడి అహంకారం, భరతుడికి అన్నపై ఉన్న ప్రేమ, ఇవన్నీ మనకు అహంకార సంబంధాల విలువల గురించి స్పష్టంగా చెబుతాయి. చివరిగా ఐక్యతలో ఉన్న బలాన్ని వానర సైన్యం రుజువు చేసింది. రామాయణం కేవలం ఒక కథ కాదు, ఇది మన జీవితాన్ని ఉన్నతంగా ఎలా నిర్మించుకోవాలో చూపించే దివ్య మార్గం.